ఈ తాంబేలు నీకోసం ఇక్కడికి వచ్చి తీస్తున్నాను నేను వీడియో. తాంబేలు తాంబేలు ఖచ్చితంగా నువ్వు కొమ్మ తీసి. తాంబేలు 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 బాయ్. తాంబేలు కరిచేస్తుందని భయమేస్తుంది ముట్టుకుందామంటే. ఏ విక్కీ, విక్కీ, తాంబేలు ఉంది అక్కడ, దాన్ని ఏం చేయకు. విక్కీ, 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 తాంబేలు దగ్గరికి వెళ్దామా? ఏ అటు నుండి కొంచెం వెళ్ళిపోయింది ఇది. తాంబేలు తాంబేలు బాయ్. విక్కీ, దాన్ని ఏం చేయకమ్మా.
కోల్గేట్కి.
ఎందుకు ఎరా పిలిచేస్తున్నావేంటి? అక్కడ తాంబేలు వచ్చింది, అందుకని వెళ్ళాను చూడడానికి, వీడియో తీశాను. అక్కడ విక్కీ అన్నయ్య ఉన్నాడు, వాడు అరుస్తున్నాడా? నువ్వు ఒక డిప్పకాయవు కాబట్టి అరుస్తావు. లే.